రైతు సేవలో వ్యవసాయ మార్కెట్ యార్డును మరింత పురోభివృద్ధి చేస్తారని యార్డ్ చైర్మన్గా నియమితులైన tenaliకి చెందిన తోట దుర్గాప్రసాద్ అన్నారు. tenaliలోని వ్యవసాయ మార్కెట్‌యార్డు చైర్మన్గా ఇటీవల ప్రభుత్వం నియమించిన తోట దుర్గాప్రసాద్ అభినందన సభను గురువారం రాత్రి రూరల్ మండల గ్రామం సోమసుందరపాలెంలో నిర్వహించారు. జనసేన నాయకుడు ఉప్పాల వెంకట్రావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో గ్రామ ప్రజలు జనసేన నాయకుల సమక్షంలో తోట దుర్గాప్రసాద్ చే కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో జనసేన నాయకులు దాసరి చంద్రశేఖర్, మల్లోల మల్లికార్జున్, కేసన మనోజ్, ఉప్పాల సుబ్రహ్మణ్యం, కొడాలి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జనసేన కార్యకర్తలు కానివ్వండి, మన ఉప్పాల వెంకట్రావు గారి ఆధ్వర్యంలో, బావగారి ఆధ్వర్యంలో మన తోట దుర్గాప్రసాద్ అన్నయ్యకి వ్యవసాయ మార్కెట్‌యార్డు చైర్మన్గా పదవి ఇచ్చినందుకు మనోహర్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దానికి సంబంధించి మేము సోమచంద్రపాలెం జనసేన తరపున మేము సత్కరించాలని చెప్పి భావించి అన్నయ్యని ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు గాను అన్నయ్యకి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అట్లాగే మనోహర్ గారికి మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ముందు ముందు ఇంకా ఇట్లాంటి ఎన్నో విజయాలు సాధించాలని చెప్పి సోమచంద్రపాలెం ప్రజల తరపున, జన సైనికుల తరపున అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. జనసేన తరపున తోట దుర్గాప్రసాద్ గారు మా ఊరు వచ్చినందుకు ధన్యవాదాలు.
తోట బీసీ సంఘం తరఫున మన చైర్మన్కి ఇచ్చినందుకు మా
ధన్యవాదాలు. మా ఊరికి సంబంధించి ఏదన్నా కార్యక్రమం జరిగినందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. ఎరువులు కావాలన్నా కానీ ఏమన్నా కానీ బొంతలు కానీ బాగా సహకరించాలని కోరుకుంటూ మిమ్మల్ని మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు.
మా ఊరికి ఏ పని కావాలని వచ్చినా కానీ మీరు చేసి పెట్టాలి మాకు.